అమర్ బాగి అక్కడున్న భక్తులతో పూజారి గారు ఇలా చెప్తూ ఉంటారు, వినాయక చవితి పూజని ఘన విజయంగా పూర్తి చేసుకున్నాం బాబు. ఇక భక్తుల కోరిక మేరకు విఘ్నేశ్వరుడు కూడా భక్తుల మనస్తత్వం కలవాడు కాబట్టి ఉట్టి కొట్టే ప్రోగ్రామ్ని పెట్టాం. ఇక్కడున్న వాళ్ళు ఎవరైనా ఉట్టి కొట్టొచ్చు. ఆ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేద్దామా అని పూజారి గారు అనగానే అందరూ సరే అంటారు. దాంతో ఎవరైనా ఉట్టి కొట్టండి అంటూ ఒక డెకరేట్ చేసిన కర్రని అందిస్తాడు పూజారి. వినోద్ నువ్వు ట్రై చేయి, నువ్వు కొట్టు అని చిత్ర ముందుకు తోస్తూ ఉంటుంది వినోద్ని. అలాగే అని పిల్లలు ఫోర్స్ చేస్తూ ఉండగా వినోద్ ఆ కర్ర పట్టుకొని ఉట్టి కొట్టడానికి పరిగెడుతూ ఉంటాడు. నాలుగు సార్లు ట్రై చేసినా కూడా ఉట్టి అందదు. దాంతో అబ్బా అని ఉసూరుమంటాడు వినోద్. నేను ట్రై చేస్తాను నువ్వు అని అంటూ చిత్ర ఆ కర్రని లాక్కొని పరిగెడుతూ ఉంటుంది. కానీ వినోద్ లాగా కూడా చిత్ర పరిగెత్తలేకపోతుంది. చిత్ర తర్వాత ఆనంద్, ఆ తర్వాత ఆకాష్, ఆ తర్వాత అంజు, ఆ తర్వాత రాథోడ్ కూడా ట్రై చేస్తారు. కానీ ఎవరి వల్ల కూడా ఉట్టి కొట్టడం రాదు. ఆ తర్వాత అమ్ము తీసుకొని ఉట్టి కొట్టడానికి ట్రై చేస్తూ ఉండగా ఫస్ట్ టైం అమ్ము కూడా ఫెయిల్ అయిపోతుంది. ఆ తర్వాత పక్కనున్న బాగీతో నాకు కాస్త హెల్ప్ చేయొచ్చు కదా బాగీ అని అడుగుతుండగా అలాగే అని అంటూ రాథోడ్ని ఆనంద్ని కూడా హెల్ప్కి పిలుస్తుంది బాగి. దాంతో వాళ్ళందరూ కలిసి అమ్ముని ఎత్తుకోగా అమ్ము ఉట్టి పగలగొడుతుంది. దాంతో అందరూ కేరింతలేస్తూ ఉంటారు. బాగీని గట్టిగా హక్ చేసుకుంటుంది అమ్ము. అప్పుడే అక్కడికి వచ్చిన ఆరు వాళ్ళ సంతోషాలని చూసి మైమర్చిపోతుంది. రెండు రోజులుగా నా బాధని నా కుటుంబ సభ్యులు అనుభవించారు. ఇప్పుడు నేను వాళ్ళ ఆనంద క్షణాలని చూడగలుగుతున్నాను. ఇదంతా నీ వల్లే స్వామి అని అంటూ విఘ్నేశ్వరునికి దండం పెట్టుకొని మనసారా కృతజ్ఞతలు చెప్తూ ఉంటుంది ఆరు. అలా ఉట్టి కొట్టే సందర్భంతో వినాయక చవితి సంబరాలు ముగుస్తాయి. ఇక అర్ధరాత్రి పూట అమర్ ఆలోచిస్తూ వరండాలో నిలబడి ఉంటాడు. ఇక బాగి అక్కడికి వస్తుంది. ఏం ఆలోచిస్తున్నారండి? ఆరు ఒక్క గుచ్చా అని అడుగుతుండగా కాదు, రాథోడ్ చెప్పిన విషయం వినోద్ గుచ్చి, చిత్ర గుచ్చి మరియు రణ్వీర్ గుచ్చి అని అంటూ ఉంటాడు అమర్. రణ్వీర్ గుచ్చ రణ్వీర్ గుచ్చి ఏంటండి అని అంటూ ఉండగా ఏ రణ్వీర్ భార్య కూతురు ఇద్దరు ఒకే టైంలో మిస్ అయ్యారని చెప్పాడు. కానీ భార్య కోసం మాత్రం సర్చింగ్ చెయ్యట్లేదు, ఒక కూతురుని మాత్రం వెతుకుతున్నాడు. అంటే రణ్వీర్కి తన భార్య ఎక్కడుందో తెలిసుండాలి, లేదంటే తన పక్కనే అయినా ఉండాలి అని అమర్ అంటుండగా అవునండి మీరు తన కోసం వెతికారు కదా అని బాగి అడుగుతుండగా టూ టైమ్స్ ట్రై చేశాను కానీ తను దొరకలేదు అని అంటూ ఉంటాడు అమర్. ఎలాగైనా తనని పట్టుకొని తీరాలి అని అమర్ అంటూ ఉండగా తను బయటికి వచ్చేలా నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని అంటుంది బాగి. ఏంటది అని క్యూరియస్గా అడుగుతాడు అమర్. అంజుని రణ్వీర్కి ఇచ్చేద్దాం అని అనేస్తుంది బాగి. దాంతో కోపంగా అమర్, ఏంటి అంజుని రణ్వీర్కి ఇచ్చేయాలా? నీకేమైనా పిచ్చి పట్టిందా? పుట్టినప్పుడే కూతుర్ని దూరం చేసుకున్న కసాయి తల్లికి అంజుని ఇచ్చేయమంటావా? ఆస్తి కోసం కూతుర్ని వెతుకుతున్న అటువంటి దుర్మార్గుడికి అంజుని ఇచ్చేయమంటావా అని కోపంగా అమర్ అడుగుతూ ఉండగా, అది కాదండి, నేను చెప్పేది వినండి అంటూ ఒక ఫేక్ అంజుని రణ్వీర్ చెంతకి చేరుద్దాం. అప్పుడు రణ్వీర్ ఆటోమేటిక్గా అంజుని తీసుకొని కోల్కతా వెళ్ళిపోతాడు. అప్పుడు తన భార్య బయటికి వస్తుంది అని అంటూ ఉంటుంది బాగి. అది కరెక్టే, కానీ ఆ ఫేక్ కూతురైనా తన దగ్గర ఉండడం కరెక్ట్ కాదు కదా, తన ప్రాణాలకే ప్రమాదం కదా అని అమర్ అంటూ ఉండగా, కరెక్టేనండి, కానీ తన భార్య బయటికి రాగానే ఆ పాపకి ఏం కాకుండా మీరు కాపాడేస్తారు కదా అంటుంది బాగి. నేను అనాథాశ్రమంలో ఒక అమ్మాయిని చూశాను, చాలా యాక్టివ్గా ఉంది అని అంటూ ఉండగా నమ్మాలి కదా అని అమర్ అంటూ ఉంటాడు. బయాలజికల్గా ఒక్కటైతే సరిపోతుంది కదా, నమ్మేస్తాడు కదా, మనం గట్టిగా నమ్మించి తీరాలి. ఆ తర్వాత రణ్వీర్ భార్య ఎవరో బయటపడ్డాక సేఫ్గా ఆ అమ్మాయిని కాపాడితే సరిపోతుంది అని అంటూ ఉంటుంది బాగి. ఇంత రిస్కీ ప్లాన్ అవసరమా అని అడుగుతుండగా, కొన్ని కొన్ని పనులు చేయాలంటే ఇటువంటి రిస్క్లు తప్పవండి, అవి కూడా మీకు సాధ్యం కానివి కాదు కదా, ఎవరి వల్లనైనా రిస్క్ కావచ్చు, కానీ మీరు ఇటువంటి పనులు చేయడంలో సూపర్ కదా అని అంటూ ఉంటుంది బాగి. అవును అని అంటూ ఉంటాడు అమర్. లాస్ట్ మాట, ఈ ప్లాన్ అంతా వినకుండానే అలాగే చేద్దాం, ఆ ప్లాన్ వర్కౌట్ అవుతుందంటావా అని అమర్ బాగీలు మాట్లాడుకున్న మాటలని పక్క నుండి వినేస్తుంది మనోహరి. కింద ఇల్లు అంతా ప్రశాంతంగా ఉండడం గమనించిన మను చెంబా నుండి ఆరు తప్పించుకున్నట్టుంది, చెంబా దగ్గరికి వెళ్ళాలి, ఈసారి చిత్రాన్ని తీసుకొని వెళ్దామని అనుకుంటూ పైకి వచ్చి లాస్ట్గా ప్లాన్ అన్న మాటలు మనోహరి విని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక తెల్లవారిపోతుంది. తెల్లవారగానే చెంబ ఏదో పూజ చేస్తూ ఇల్లంతా పొగ పెట్టేస్తుంది. ఆ పొగకి దగ్గుతూ రణ్వీర్ పైకి లేస్తాడు. కోపంగా వచ్చి నా ఇల్లు తగలబెడుతున్నావా అని అంటూ అక్కడున్న కుండలని తోసేస్తాడు కాలితో. ఏం చేస్తున్నావు రణ్వీర్ అని అడుగుతూ ఉండగా, ఏం చేస్తున్నానా, నా ఇంటిని తగలబెట్టకుండా కాపాడుకుంటున్నాను అని అంటూ ఉంటాడు రణ్వీర్. నేను కాలచక్రాన్ని నియంత్రించాలి అనుకుంటున్నాను. భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో నా అదుపాజ్ఞల్లో నడిచేలా చేస్తాను అని అంటూ ఉంటుంది చెంబ. అసలు ఒక ఆత్మనే బంధించలేకపోయావు కానీ కాలచక్రాన్ని బంధిస్తావా అని ఎగతాళిగా మాట్లాడుతుంటాడు రన్వీర్. ఎగతాళిగా మాట్లాడకు రన్వీర్, నీ భార్యకి ఆ లాయర్కి ఏ గతి పట్టిందో నీకు అదే గతి పడుతుంది అని చెంబ బెదిరించగా, అవునవును ఎందుకు పట్టదు, నేను ఫ్లైట్ టికెట్ వేసి మరీ ఇక్కడికి పిలిపించున్నాను కదా, నాకు ఆ గతి ఖచ్చితంగా పట్టి తీరుతుంది. అయినా నీ శక్తులు మా మీదే తప్ప ఆత్మ మీద పని చేయవు కదా అని వెటకారంగా అంటూ ఉంటాడు రన్వీర్. అప్పుడే ఫోన్ రింగ్ అవ్వడంతో ఫోన్ చూస్తూ ఇతనెందుకు కాల్ చేస్తున్నాడు అని అనుకుని, చెప్పండి రాథోడ్ గారు అంటూ కాల్ లిఫ్ట్ చేసి రన్వీర్ మాట్లాడుతుండగా, ఒకసారి మిమ్మల్ని మా సార్ కలవాలి అనుకుంటున్నారు, ఆఫీస్కి వస్తారా అని అడుగుతుంటాడు రాథోడ్. ఎందుకు అని అడగ్గా, ఏదో మాట్లాడాలంట, ఏముంది మాట్లాడడానికి అని రన్వీర్ అడుగుతూ ఉండగా, అది సరే చెప్తారు అంటూ ఉంటాడు రాథోడ్. అది కాదు, మీకు అన్నీ తెలుస్తాయి కదా అని రన్వీర్ అడుగుతుండగా, ఇంకేముంది, మీరు మీ కూతురు గురించి మా సార్కి నిజం తెలియడం అంతే కదా అంటుండగా, నిజం తెలియాల్సిందేంటి అని రన్వీర్ అడుగుతూ ఉండగా,
అదే.
మీ కూతురి గురించి నిజం అంతే అని రాథోడ్ అనగానే, సరే వస్తాను అని అంటూ ఉంటాడు రన్వీర్. చెంబాని మన విషయం ఏమైనా తెలిసిపోయిందంటావా అని రన్వీర్ అడుగుతుండగా, అవకాశం లేదులే, అయినా అంత టెన్షన్ పడడం ఎందుకు, వెళ్ళి కలిసొస్తే సరిపోతుంది కదా అని చెంబా సలహా ఇస్తుంది. అలాగే అంటాడు రన్వీర్. ఇక బాగీ కోసం లాన్లో వెయిట్ చేస్తూ ఉంటుంది ఆరు. ఈ టైం కల్లా వచ్చేయాలి కదా అని అనుకునే లోపే తలంటు స్నానం చేసి గుమ్మానికి పూజ చేయడానికి నీళ్లతో వస్తుంది బాగి. ఇక చెల్లి అంటూ ఆరు బాగి దగ్గరికి వెళ్తుంది. ఇక రెండు రోజులు ఏమైపోయావక్క అని బాగి ప్రేమగా మాట్లాడుతుండగా, చిన్న పని మీద వెళ్ళానులే చెల్లి అని అంటూ చేతులు పట్టుకుని thanks చెప్తుంది. నాకు thanks ఎందుకక్క అని బాగి అడగగానే, నా కోసం నువ్వు వినాయకుడిని మొక్కుకున్నావు కదా అంటూ ఉంటుంది ఆరు. మీకోసం నేనెందుకు మొక్కుకున్నాను అని బాగి అయోమయంలో అడుగుతుండగా, నువ్వు మీ వారు వినాయకుని దగ్గర పూజలు చేశారు కదా, అది నా కోసమే కదా అంటుంది ఆరు. అది నువ్వు కాదక్క, మా అరుంధతి అక్క కోసం అంటూ ఉంటుంది బాగి. అలా బాగి చెప్తుండగా, నీది కల్మషం లేని మనసు, నీ భర్త మొదటి భార్యని నేనేనని, నీ అక్కని నేనేనని, నీ సొంత చే అక్కని నేనేనని నీకు ఎప్పుడు తెలుస్తుందో అని ఆరు మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా బాగి రన్వీర్ భార్య ఎవరో తెలుసుకునేలా నేను ఐడియా ఇచ్చానని కథంతా వివరించగానే సూపర్ సూపర్ అంటూ ఉంటుంది ఆరు. చిత్ర ఆరు బాగి మాట్లాడుకోవడం విని మనోహరిని తీసుకొస్తుంది. మనోహరి కోపంగా అది చూసి లోపలికి వెళ్ళిపోతుంది. ఏమైంది అని చిత్ర అడుగుతున్న మనోహరి సైలెంట్గా అయిపోతుంది. ఇక రన్వీర్ కూడా ఆరుతో బాగి మాట్లాడడం చూసి అమ్మో మళ్ళీ ఏదో ఆత్మతో మాట్లాడుతున్నట్టుంది అని దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చొని ఎవరితో మాట్లాడావు అంటుండగా ఎవరితో మాట్లాడాను అంటూ మాట మార్చేస్తూ ఉంటుంది. అవును మా సార్ రన్వీర్ని స్టేషన్కి పిలిపించారు ఎందుకో తెలుసా అని అడుగుతుండగా ఆ స్టోరీ అంతా చెప్పగానే గుడ్ ప్లాన్ అంటాడు రాథోడ్. ఇక ఆరుతో మాట్లాడుతుందని నీకు అర్థమైంది కదా అని మను కూడా అంటూ బాగి ఆరు అమర్ కలిసి ఏదో ప్లాన్ చేస్తున్నారు, నాకు టెన్షన్గా ఉంది అని మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక రన్వీర్ అమర్ ట్రాప్లో పడిపోతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.